Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజైతే మా అమ్మాళ్ళ ఇంట్లో పెద్ద పనే జరిగిందనమాట. అదేంటి అనేది వీడియోలో మీకైతే ఫుల్గా చూపించేస్తాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా మా అమ్మాళ్ళ ఇంట్లో అయితే ఫుల్గా చెదలు పడడం స్టార్ట్ అయ్యిందనమాట. ఆ విషయం మాకు అసలు తెలియనే లేదు. ఇంకా చిన్న పని పడి కరెంటు బోర్డు కోసం ఒక అతన్ని పిలిపిస్తే అతను చెప్పాడనమాట, మీ ఇల్లంతా చెదలు పడుతుంది, చెదల మందు వేయించుకోవాలనేసి. ఇంకా అందుకనే వేయించుకుంటున్నాం అనమాట. ఈ మందు వేసేటప్పుడు ఎవరు హార్ట్ పేషెంట్లు, చిన్నపిల్లలు ఎవరు ఉండొద్దంట. ఇంకా ఎటో అటు సర్దేసుకుంటున్నారు. సర్దేసేటప్పుడు అయితే మేము లాస్ట్ మూమెంట్లో నెమ్మదిగా వేయించి అలా వెళ్ళిపోదాం అనేసి ఇలా అయితే ప్లాన్ చేసాము. మొత్తం ఇల్లంతా చూడండి, ఇలా డ్రిల్లింగ్ మిషన్స్ అయితే డ్రిల్లింగ్ కన్నాలు పెడుతున్నారు అందులో మందులు వేయడానికి అనేసి, అదే చెద మందులు వేయడానికి. ఇంక ఈ కబోర్డ్లో ఉన్న చీరలన్నీ తీసేసి మంచం మీద అయితే పేర్చేసాము. ఎందుకంటే ఇందులో మందు కొట్టేటప్పుడు చీరలు గట్ట ఉంటే పాడైపోతాయి కదా, అందుకనేసి. చూడండి కబోర్డ్ కిందన మనకి భూమిలో నుంచి చెదపడుతుంది కాబట్టి అలాగా కిందనే పెట్టారు హోల్స్, పైనంతా ఓన్లీ స్ప్రే అంట. చూడండి ఎంత ఎత్తులో బట్టలు పెట్టేసాము. బట్టలు అన్ని చీరలే, ఓన్లీ మా అమ్మ చీరలు మాత్రమే అనమాట, ఇక్కడ ఎవరివి ఉండవు. మొత్తం అన్ని రూముల్లో కూడా కబోర్డ్స్ ఇలా నీట్గా అయితే ఖాళీ చేస్తామన్నమాట. అన్నీ కూడా మంచం మీద ఇలా పేర్చేసి. అయితే ఎక్కువ ఈ ప్లేస్లోనే డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ గీజర్ది స్విచ్ ఉంటుంది అనమాట. అది గీజర్ పనిచేయట్లేదు ఏంటి అనేసి మేము కరెంట్ ఆయన పిలిపిస్తే అతను చూసి చెప్పాడనమాట, మొత్తం మీ ఇల్లు చెదపట్టేస్తుందండి, ఇది మొత్తం పోయిందని. చూడండి ప్లేస్ ఓన్లీ ప్లేవుడ్ ఒక్కటే ఉంది, లోపల చెక్క అంతా కూడా పురుగులు ఏకంగా తినేసాయి. దాంతో ఆ స్క్రూ డ్రైవర్ ఉంది కదా పెద్దది, దాంతో ఇలా లాగేసరికి వచ్చి పడిపోయింది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలాగా అయిపోయిందని మాకు తెలియని కూడా తెలియలేదు, అంత బాగా చెద స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. వెనకాల బాత్రూమ్ ఉంటుంది అనమాట, వాటర్ పైప్స్ ఇటువైపు ఉన్నాయి, దానివలన కూడా ఎక్కువ అవ్వచ్చు. ఇంక ఇంట్లో ఇలాంటి వుడ్ వర్క్ ఉండేటప్పుడు మెయింటెనెన్స్ అయితే చాలా బాగా ఉండాలన్నమాట. ఏమాత్రం తేడా అయినా ఇన్ని లక్షలు పెట్టి చేయించుకుంటాం కదా, అనవసరంగా పోతాయి అనమాట అన్నీ. ఇంక ఈ కబోర్డ్ అంతా పగలగొట్టేయాలి, బాగా డ్యామేజ్ అయిపోయింది అని అంటున్నారు. ఇది ఏమాత్రం ఉంచినా ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయిపోద్దంట. ఇంకా అందుకనేసి వీళ్ళే మొత్తం పగలగొట్టేసి ఎక్కడైతే చెదపెట్టిందో ఆ ప్లేస్ అంతా తీసేస్తున్నారు. చూడండి లోపలంతా గుల్ల చూడండి, అసలు ఏమీ లేదు, ప్లేవుడ్ ఒక్కటే ఉంది. బయటికి మనకి ఎంత అందంగా కనిపిస్తుందో లోపల నుంచి నెమ్మదిగా తినేస్తుంది చెదపురుగు. చూసారా, లోపల వేసిన ప్లేవుడ్ ఉంటుంది కదా, అది చెక్కది, అది పోయిందనమాట. ఇంకా ఈ పార్ట్ అంతా ఇలా తీసేయాలి మేడం, లేదంటే కష్టం అని అన్నారనమాట. ఇంకా తీపించేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ ఎదురుగా ఉన్న కబోర్డులు ఇంకా డ్యామేజ్ అవ్వలేదనమాట. దాని వరకు స్ప్రెడ్ అవ్వ ముందే తీసేస్తే బెటర్ కదా. సో అందుకని అయితే తీపించేస్తున్నాం. ఇలాగా తీసేయాలని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, తీసేయండి పర్వాలేదని చెప్తున్నాం అనమాట. ముందైతే ఎక్కడెక్కడ చెదలు పట్టాయి మొత్తం చెక్ చేశారనమాట. ఇంకా చెదలు బాగా ఎక్కువ ఉన్న ప్లేస్ని మొత్తం ఇలాగ రిమూవ్ చేస్తారు. ఇంకా చెదలు లేని ప్లేస్లోనే చెదలు రాకుండా ఇంకా డ్రిల్లింగ్ చేసి దాంట్లో మందు పెడతారంట. చూడండి ఈ కబోర్డు మొత్తం పీకేస్తున్నారు. మళ్ళీ ఈ కబోర్డు చేయించుకోవాలంటే అలా 70,000 కావాలంట. చూడండి లోపల అంత నీట్గా తినేసాయి పురుగులు. అందుకే ఏదైనా వస్తువు పాడైపోవడం ఈజీ కానీ మళ్ళీ చేయించుకోవాలంటే కష్టం అనమాట. చూడండి మొత్తం అంతా పోయిందనమాట. వెనకాతల బాత్రూమ్ అనమాట అది.
నేనైతే ఫాస్ట్గా పెట్టేశాను, ఎక్కువ పెడితే మళ్ళీ మీరు బోర్గా ఫీల్ అవుతారు కదా. ఇదంతా ఎలా పోయింది ఎలా తీస్తారో ఒకసారి చూసేయండి మీరు ఒకసారి ఇలాగా చూడండి. మొత్తం అంత ఎంత చెదపట్టేసిందో ఏకంగా, అసలు మనకు బయటికి ఇంత కొంచెం కూడా కనిపించట్లేదు. ఇంకా లోపలంతా ఇలా అయిందనమాట. చూడండి మా వాళ్ళైతే రెడీ అయిపోతున్నారు. ఈ రూమ్లో ఇంకా ఈ రూమ్ అయితే చెదపట్టలేదు, ఓన్లీ అది ఒక్క రూమే. ఇంకా ఆ రూమ్లో కూర్చొని వాళ్ళు తింటున్నారు అనమాట. గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోతారు. పిల్లలు ఉండేటప్పుడు ఉండొద్దంట, చిన్నపిల్లలు అస్సలు ఉండకూడదంట. ఇంకా హార్ట్ పేషెంట్లు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉండొద్దు, ఊపిరి అందలనట్టు అవుతుందని అన్నారనమాట. ఇంకా చెల్లి రెడీ అవుతుంది. ఇంకా మందు వేయలేదు కదా, ఓన్లీ డ్రిల్లింగే కాబట్టి పర్వాలేదు. ఇంకా మందు వేసే టైంకి వాళ్ళు రెడీ అయిపోతారనమాట. చూడండి ఇతనైతే ద్వారబంధాలకి ఇంట్లో ప్రతి మూలల్లో కూడా ఇలాగా అడుగడుక్కి ఒక హోల్లా చేస్తారు. అలానే దేవుడి గదికి కూడా చేశారనమాట కిందన. దీంతోపాటు ఇంటి చుట్టూ కూడా చేస్తున్నారు. తలుపులకి కూడా చెక్కే కదా, చదపట్టేస్తుంది అనేసి వాటికి కూడా హోల్స్ చేస్తున్నారు. ఇలాగ ఇల్లంతా చేస్తున్నారు అనమాట. ఫస్ట్ హోల్స్, తర్వాత మందు వేస్తారు, తర్వాత స్ప్రేయింగ్ ఉంటుందంట. ఇంకా నేనైతే మాస్క్ వేసుకుని ఉందాం, మరి ఎవరికి అవ్వదు కదా. మళ్ళీ మా అమ్మకి హార్ట్ పేషెంట్ అనమాట తను. ఇంకా సో అందుకే తను ఉండట్లేదు. చెల్లి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను నేను, నువ్వు జాగ్రత్తగా చేయించుకొని వచ్చి అని చెప్తుంది నాకు. ఇంకా చూడండి తలుపు కూడా పుచ్చిపోయింది. ఇది తలుపు కమ్ అద్దం అనమాట. లోపల బాత్రూమ్కి ఆ డోర్ కనిపించకుండా ఇలాగ కవర్ చేయడానికని తలుపు పెట్టించారు. అప్పుడు తలుపు అంతా కూడా పుచ్చిపోయింది అనమాట. అలా తీసేయాలి, అది ఉంటే కూడా మంచిది కాదు అంటున్నారు. ఇంకా తీసేస్తున్నాం అలాగా నెమ్మదిగా. మళ్ళీ అద్దం ఒక్కటైనా చేయించాలి, కబోర్డు చేయించకపోయినా కూడా. చూడండి అసలు ఎంత నల్లగా చెదపట్టేసిందో మొత్తం. ఇప్పుడు మొత్తం దీన్ని అంతటిని తీసకపోతే కబోర్డులు ఇల్లు అంతా స్ప్రెడ్ అయిపోయే అవకాశం ఉందన్నమాట. అందుకే మొత్తం అది తీసేస్తున్నారు. ఇంకా అటువైపు కబోర్డు వీలు చూసుకొని చేయించుకోవడమే కొన్ని రోజులు పోయినాక. ఆ గొండి వెనకాతల బాత్రూమ్ ఉందన్నమాట, చెప్పాను కదా నేను. అది బాత్రూమ్, దానికి డోర్ కూడా ఉంది సపరేట్గా. కానీ ఆ డోరు బాత్రూమ్ వాళ్ళకి కనిపించకుండా కవర్ చేద్దామనేసి. ఈ పిల్లడికి కాలు మీద పడిపోయిందంట, బ్లడ్ కారిపోతుంది, కాలు కొడుకు కూడా లోపలికి వెళ్ళాడు. ఇవి ప్లేవుడ్ చాలా షార్ప్గా ఉంటుంది కదా, కొంచెం టక్కని తెగిపోద్ది అనమాట. చూడండి చాలా అంటే చాలా బ్లడ్ వచ్చింది. ఇంకా పసుపు పెట్టుకుని కాసేపు కూర్చో బాబు, వాటర్ తాగని చెప్పేసి పసుపు ఇచ్చాము. చూడండి చాలా గట్టిగా తగిలింది, లోతుగా బ్లడ్ అయితే విపరీతంగా వచ్చింది. వీళ్ళకి పని అలవాటు కదా పాపం, అలాగే తట్టుకున్నాడు. చూడండి బొటన వేలు కరెక్ట్గా తగిలింది. ఇలాంటివి ఏమైనా జరిగితే కొంచెం కష్టమే అసలు. చూడండి కబోర్డులన్నీ ఎలా పీకేశారో, ఇదంతా చెదపట్టేసింది అనమాట మొత్తం. ఇవన్నీ తీయించి బయట పడించాలి, అసలు ఉండొద్దంటే, ఉంటే కూడా మంచిది కాదు అంటున్నారు. చెదలు పడడానికి ఎక్కువ వాటర్తో పాటు అట్టడొక్కులు కూడా ఉండొద్దట ఇంట్లో. అట్టడొక్కులు ఎక్కువ ఉండడం వల్ల కూడా చెద పడుతుందంట. ఇంకా మా చెల్లి చూసి ఓహో ఇలాగ అయిపోయిందా చూడు ఎంత ఘోరంగా పాడైపోయిందో అని అంటుంది. మాకు ఇంకా తెలియనే తెలియలేదు అంటుంది. ఇది కొన్ని రోజుల్లో అయ్యింది కాదు, చాలా రోజుల నుంచి లోపల స్ప్రెడ్ అయ్యి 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 అలాగ అయిపోయింది అనమాట. మొత్తం ఒకసారి పాడైపోయింది. మొత్తానికైతే ఇంతవరకు అయ్యిందనమాట. ఇంకా మా వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు వెళ్ళిపోదాం అనేసి. వాళ్ళు వెళ్ళిపోయినాక స్ప్రేయింగ్ చేస్తారు. ఇంకా ఇంటి చుట్టూ కూడా వేస్తున్నారు అనమాట. చూడండి ఇంటికి కూడా ఒక్కొక్క అడుగు దూరంలోని గోడలకు వేస్తున్నారు. ఇలాగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే కొంచెం ఇబ్బంది లాగా ఉంది ఏదైనా సరే వుడ్ వర్క్ ఉన్నవాళ్ళు, ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ మట్టి కదా, కొంచెం వేగంగా చెదపట్టడానికి అవకాశాలు ఉంటాయేమో. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే అంత వేగంగా చెదపట్టదేమో అనుకుంటున్నాను మరి నేను. చూడండి అలా అడుగు అడుగుకి పెడుతున్నారు.
అలాగే ఇంటి చుట్టూ కూడా పెట్టారనమాట. ఇద్దరు వచ్చారు, హాఫ్ డేలో పని చేసి వెళ్ళిపోయారనమాట ఈజీగానే. కానీ ఇది కొట్టిన తర్వాత కూడా ఒక 2 రోజులు ఇంట్లో ఉండొద్దంట. ఇంట్లో ఉంటే ఆ వాసనకి ఇబ్బంది అవుతుంది, ఎవరైనా ఉండకూడదంట. మంచి పేషెంట్లు కాకపోయినా మంచి గున్నోళ్ళైనా సరే ఉండొద్దు అంటున్నారు. ఇది కొట్టించిన తర్వాత 2 రోజులు ఎవరు ఉండకూడదని ముందే చెప్పారనమాట రిస్ట్రిక్షన్స్ అన్నీ. దాన్ని బట్టి చూడండి హాల్లో కూడా ఇలా చుట్టూ కొట్టేశారు. మేము సామాన్లు అన్నీ కూడా మధ్యలో పెట్టి వదిలేసామన్నమాట. ఇదిగోండి ఇది డ్రాయింగ్ హాలు. ఈ డెకరేషన్ చేసిన వాళ్ళు ఇవి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళట్లేదు, వాళ్ళకి వద్దంట. చూడండి వాళ్ళకి వదిలేసారు, ఎన్ని రోజులు అయిందో. ఫోన్ చేస్తున్నా కూడా పట్టుకెళ్ళట్లేదు, చక్కగా ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. చూడండి ఈ రూమ్ అంతా కంప్లీట్ అయిపోయింది, డ్రిల్లింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి దెబ్బ తగిలింది కాబట్టి కాసేపు కూర్చొని చెప్పాను. పిల్లలైతే రెడీ అయిపోయి ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా బెలూన్స్ది డెకరేషన్ ఉంది కదా, అది అలానే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. వీళ్ళేమో ఆ బెలూన్స్ అన్ని పగలగొట్టేసి వెళ్ళిపోతాం మమ్మీ అన్ని పగలగొడుతున్నారు అనమాట పిల్లలందరూ. ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ కావాలని కోరుతారు. వాళ్ళ మమ్మీ గొడవ చేస్తుంది, టైం అయిపోతుంది రండి మమ్మీ మళ్ళీ రావాలి కదా అనేసి, అయినా వినట్లేదు. చూడండి ఇగోండి మా చిన్న పాప అయితే పైకి ఎగిరి మరికి అవన్నీ పగలగొట్టేస్తుంది బెలూన్స్. వీళ్ళు పగలగొట్టేసి బయలుదేరారు అనుకోండి, ఇంకా ఇంటికి చెదర మందు కడతారనమాట. హోల్స్ చేయడం, పాడైపోయిన పీకడం అంతా అయిపోయింది. ఓన్లీ మందులు కొట్టడం ఒకటే ఉండిపోయింది. మోక్ష కూడా దూరిపోయింది మధ్యలో, నేను కూడా పగలగొడతాననేసి. తనకు అందట్లేదని చెదల మందులు కొట్టడానికి వచ్చారు కదా, అతను కొట్టేస్తున్నాడు అనమాట. అందకపోయినా సరే పైకి ఎగిరి ఎగిరి మరి మొత్తం తెంపేసి అవన్నీ మొత్తం పగలగొట్టేసి వెళ్ళిపోయారు. ఇంక ఇలా అందరూ వెళ్ళిపోయినాక నేను ఎలాగెళ్ళాలో ఏటో అనుకుంటున్నాను. ఈ ఇల్లు అంతా ఇలాగా మొత్తం పీకేసరికి చాలా బాధ అనిపించింది అనమాట. ఏ వస్తువైనా ఇంట్లో పోయిందనుకోండి చాలా కష్టం కదా మళ్ళీ మళ్ళీ చేయించుకోవడం, దాని అలాగే ఉంటుంది. ఉండేటప్పుడు వాల్యూ తెలియదు దేనిదైనా, లేనప్పుడు అనిపిస్తుంది కదా. చూడండి హోల్స్ మొత్తం చేశారు కదా డ్రిల్లింగ్తోని, దాంట్లోకి అయితే ఈ చదల మందు అయితే ఇలా పంపిస్తున్నారు అనమాట. లోపలికి బాగా వెళ్ళేటట్టు గట్టిగా ఫోర్స్గా వేస్తున్నారు. అలాగా ఎక్కడెక్కడైతే హోల్స్ చేశారో అన్ని హోల్స్లో కూడా ఇలా వేసేస్తున్నారు మొత్తం. చూడండి ఇలాగా ఇలా అయితే ఇల్లంతా వేస్తారు. ఈ చెదలు పట్టింది కదా బాగా, ఇక్కడ కూడా కొంచెం చెదలు పట్టింది. అటువైపు మోటార్ పైప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చెదలు పడితే పైకి వెళ్లకుండా ఉండాలి, ఇది పీకద్దు అంటే ఇలా వేసేస్తే సరిపోద్ది అనేసి ఇంకా హోల్స్ చేసేసి దాంట్లోకి అయితే ఇలా పంపిస్తున్నారనమాట. ఇంకా కొన్ని రోజులు పోయినాకైతే మొత్తం తీపించండి కార్పెంటర్తోని, మేము తీయడం అయితే రాదు నీట్గా, దాని అందం అంతా పాడైపోద్ది అనేసి వాళ్ళు హోల్స్ పెట్టేసి ఆ హోల్స్లోకి మందు పంపించారు. ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇంకా ఆ రూమ్ అయిపోగానే ఈ రూమ్లో కూడా మొత్తం వేసేస్తున్నారు కిందన. చూడండి ఈ రూమ్ కూడా హోల్స్ చేసి ఇలా మొత్తం అయితే వేసేస్తున్నారు. అలానే ఇల్లంతా వేసిన తర్వాత ఎక్కడెక్కడైతే హోల్స్ చేశారో అక్కడ మందు వేశారు కదా, అక్కడ పిఓపి అంటించేస్తున్నారనమాట. ఆ హోల్స్ కనిపించకుండా ఆ మందు పవరు భూమిలోకి బాగా వెళ్ళాలి కదా, అందుకనేసి ఇలా పెట్టేస్తున్నారంట. అలా అయితే ఆ పవరు ఆ ఘాట్ అనేది బయటకు రాకుండా లోపలికి అలా ఉండిపోయి పురుగులు ఇబ్బంది పడి వేగంగా చనిపోతాయి అనేసి అలా అయితే మొత్తం హోల్స్ చేసి దాంట్లో మొత్తం ఇలాగైతే పంపిస్తున్నారు. ఇక్కడ కూడా పెద్దది చెక్కతో చేసింది ఒకటి ఉందన్నమాట పార్టీషను, అక్కడ కూడా ఇలా కన్నాల్లో పెట్టేసి మొత్తం మందు అయితే స్ప్రే చేశారు. ఈ స్ప్రే చేసిన ప్లేసులన్నీ మళ్ళీ కవర్ చేసేస్తున్నారు అనమాట.
మొత్తం 3 ప్రాసెస్. మొత్తం ఏదైనా పాడైపోయినా కూడా వాళ్ళే మొత్తం ఇచ్చేస్తున్నారండి పీకడం అంతా. ఇంట్లో ఏ ప్లేస్కి రాలేదు కానీ అది ఒక్కటే మాత్రం బాగా పాడైపోయింది, మిగతావన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ చెదల మందు 5 సంవత్సరాలకు ఒకసారి ఎవరైనా వేయించుకోవాలంట, చెదలు వచ్చినా రాకపోయినా వేయించుకోవాలంట. దీనివల్ల బొద్దింకలు రావంట, బల్లులు బొద్దింకలు అలాంటివి అస్సలు రావంట. ఇంకా అలా చెదలు కూడా పట్టవంట. అందుకని 5 ఇయర్స్కి ఒకసారి వేయించుకుంటే మంచిది అని చెప్తున్నాడు అతను. ఇంకా బొద్దింకల సమస్యలు అలాంటివి కూడా ఏమైనా ఉంటాయి కదా ఎక్కువ కొంతమందికి. మాకైతే బొద్దింకలు పిచ్చి పిచ్చిగా ఉంటాయి. ఇలాంటి మందు కొంచెం కొట్టేయండి మేడం ఏం కాదని చెప్తున్నారు అడుగుతుంటే. ఇంక ఇలా అయితే ఇగోండి ఇంటి చుట్టూ కూడా వేశారు కదా కన్నాలు, ఆ కన్నాల్లో కూడా మందు వేసి కవర్ కూడా చేస్తారు. ఇలా అయితే ఇంట్లోని ఇంటి చుట్టూ అయితే మొత్తం కన్నాలు పెట్టేసి మందు వేసి మొత్తం కవరింగ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే స్ప్రే చేయాలంటే ఇల్లంతాను. వాసన వాసన అసలు భయంకరంగా ఉంది వాసన. చూడండి పెద్ద డబ్బా ఏదో తెచ్చారు, దాంట్లోని కలిపేసి వేసారు. అది కలిపింది నేను తీద్దాం అనుకున్నాను కానీ నేను వచ్చేసరికి కలిపేశాడు అతను. చెదపట్టింది కదా, చెదపట్టే ప్లేస్లో అయితే ఎక్కువ వాటర్లా జల్లేశారనమాట, అంటే చచ్చిపోవాలనేసి. చూడండి ఇలాగా ఎక్కడైతే బాగా చెదపట్టిందో అలా నీట్గా స్ప్రే చేస్తారు ఎక్కువగా. ఈ చెదవేసేటప్పుడు మనం కొంచెం గమనించుతూ ఉండాలి, లేదంటే వాళ్ళు పై పైన పనిచేసి వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. పక్క నుండి మనం కూడా మాస్క్ వేసుకొని చేయాలి. అతనికి బాగా ఎక్స్పీరియన్స్ అంటే నాకు ఏట అవ్వదు మేడం, నేను ఏట వేసుకోక్కర్లేదు అంటున్నాడు. ఈ కొట్టేసిన దాని మీద కూడా కొట్టాడు అనమాట, మీరు అంతా తీసే వరకు అయినా సరే ఉండకూడదు కదా అనేసి. ఇలా అయిందనమాట. ఈ ప్లేస్ ఒక్కటే బాగా డ్యామేజ్ అయింది. ఇంకా అక్కడ బాగా స్ప్రే చేసిన తర్వాత కబోర్డ్లో కూడా మొత్తం అంతా స్ప్రే చేసేస్తున్నారు. అగోండి పైన కిందన మొత్తం అంతా స్ప్రే చేసేస్తున్నారు. ఒకళ్ళ పైన ఏమైనా స్ప్రెడ్ అయితే పోద్దని నేను అడుగుతున్నాను. పైన సామాన్లు తీసేయాలంటే అక్కర్లేదు, దానిపైన మందు కొట్టేస్తాం, మీరు వాడుకున్నప్పుడు కడుగుతే సరిపోద్ది అని అంటున్నాడు. ఇంకా పైకెక్కి తీసే అంత ఓపిక లేదనమాట, అందుకని ఇలా వేయించాం. చూడండి డోర్ల పైన డోర్ల చివర్ల మొత్తం అంతా ఇలా వేసాడనమాట. ఇలానే కబోర్డులు మొత్తం వేసి ఆ పైన ఎప్పుడో మా చెల్లి వాళ్ళ పాప పుట్టినరోజు కోసం తెచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి మిగిలిపోయి పెద్ద పాప రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. అవి కొన్ని మిగిలిపోతే అలా దాసింది మా అమ్మ. ఎవరికైనా ఇచ్చేయడం ఏదో చేయడం అంటే చేయదు అసలు, అన్నీ దాస్తుంది, అన్ని చెత్త చెదారం అంతా దాస్తుంది అనమాట. ఎక్కువ క్లీనింగ్లు మేమే చేస్తాము. ఏదైనా పడేసామంటే పెద్ద రాద్ధాంతం చేసేద్ది అనమాట, ఎందుకు పడేశారు ఎందుకు పడేశారు అనేసి. ఇంకా అలా ఉంటుంది. కొన్ని మా చెదల మందు కొట్టిన ఆయనకి ఫోన్లు ఎక్కువ, మాటలు ఎక్కువ, సరదాలు ఎక్కువ, పని తక్కువ అయిపోద్ది అనమాట. ఫోనే ఫోను వచ్చిన కానీ ఫోన్ మాట్లాడుకుంటూనే పని చేస్తున్నాడు. అలాగా పెద్ద ఆయన కొంచెం సరదాగానే చేశాడులేండి, అలసిపోకుండా మాట్లాడుతూ ఆడుతూ పాడుతూ చేసుకున్నాడు చక్కగా. ఇలా అయితే కబోర్డ్లు ఉన్న పేపర్లు బట్టలు అన్నీ తీసేసి మొత్తం స్ప్రే చేశాడు. వీడియో ఎందుకు తీస్తున్నారు మేడం అని అడుగుతున్నాడు అనమాట. మా అమ్మకు చూపించడం కానీ చెప్పాను, యూట్యూబ్ అంటే మళ్ళీ ఏమంటాడని. కానీ ఈ విషయం అయితే అందరికీ తెలియాలి కదా, మనం చెదల మందు 5 ఇయర్స్కి ఒకసారి కొట్టుకోవాలి, ఒక్కొక్కసారి చెక్ చేస్తూ కూడా ఉండాలి కబోర్డ్స్. మొత్తం పోయాయి అనుకోండి, ఇప్పుడు చేయించడానికి ఒక 10 లక్షలు 20 లక్షలు అవుతుంది కదా, అదే ఒక 5,000 పెట్టి చెదల మందు కొట్టేసుకుంటే ఈజీ కదా. మొత్తం 5,000 ఇచ్చామన్నమాట మేము విజయనగరంలో 5,000 ఇచ్చాం చెదల మందు కొట్టడానికి. ఇల్లంతా ఇంటి చుట్టూ ఇంట్లోని రూమ్స్ హాలు అన్నీ ఉన్నాయి కదా, కొంచెం పెద్ద ప్లేస్ ఉంది కదా దానివల్ల అనమాట.
దానికి తోడు పాడైపోయిన కూడా వాళ్ళే పీకారు కదా, కబోర్డు మొత్తం వాళ్ళే పీకారు కదా, ఇంక మొత్తం అంతా వాళ్ళే తీసుకున్నారనమాట. ఇంకా అడుగడుగు కూడా బాగానే వేశారు, మనం పక్క నుండి చేయించుకుంటే బాగానే చేశారనమాట చక్కగా. చూడండి మాకు చదరమందు కొట్టిన ఆయనకి ఎన్ని ఫోన్లు వచ్చేస్తున్నాయి వరుస పెట్టి. స్ప్రేయింగ్ అంటే ఇది కబోర్డులు అంటే ఇలా వేసాడు, ఎక్కడైనా కొంచెం ఉంటే పోద్దని. ద్వారబంధాలకి కబోర్డ్స్కి చెక్క ఎక్కడైతే ఉందో అక్కడ అంతా వేస్తారు. లాస్ట్లో టీవీ యూనిట్కి వేసాము. ఫస్ట్ అయితే రూమ్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత లాస్ట్ ఇవన్నీ తీసి ఇంటి మధ్యలో పెట్టేసి వేసామన్నమాట. ఈ గుండె ఎలా అయితే ఆ రూమ్ అయిపోయింది. ఇంక ఈ రూమ్లో కూడా చెదరమందు స్ప్రే చేస్తున్నారు. పైన అయితే మా వదిన తెచ్చుకున్న ఇతర సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట, స్టీల్ సామాన్లు ఇతర సామాన్లు అన్నీ. అవి తీస్తే పెద్ద చీమల పుట్ట అనమాట. అలా దగ్గర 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 దగ్గరికి పెట్టేసాము. అవన్నీ తీయాలంటే కష్టం అంటే పర్వాలేదు, దాని పై పైన కొట్టేస్తాం, పైన ఏమంటే పోతా, పైన ఉండవు కింద నుంచే వస్తాయి చెదలు అని అంటున్నాడు అతను. ఇంకేదో ఒకలాగా వేసాయని చేయించాం అనమాట. ఇంటి ముందున్న చెక్కది ద్వారబంధం ఉంది కదా, దానిపైన కూడా ఇలా స్ప్రే చేస్తాడు. ఇంట్లో అన్ని మూలల్లో బాగానే ఎక్కువగానే స్ప్రే చేశాడులేండి, ఇంటి చుట్టూ ఇంటి మూలల్లో అన్నిట్లోని పర్వాలేదు. 5,000కైతే బాగానే చేశాడు అనిపించింది నాకు ఇంటి చుట్టూ. ఇలా అయితే వాళ్ళ పని అంతా చేసుకొని బ్యాగ్ అయితే సర్దేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇలా అయ్యిందనమాట మా ఇంట్లోని చెదల మందుది. ఇంక ఈరోజు అంత ఎంత హడావిడి అయ్యింది. ఇల్లంతా సర్దాం కదా, సర్దేటప్పుడు పాత ఆల్బమ్లన్నీ బయటకు వచ్చాయి అనమాట. ఇంకా మా చెల్లిది మెచ్యూర్ ఫంక్షన్ ఫోటో ఫస్ట్ అయితే మా నాన్నమ్మ ఉందనమాట. అది మొత్తం చెరిగిపోయింది ఏకంగా, ఫోటోలన్నీ పాడైపోయి జాగ్రత్త పెట్టుకోలేదు. మా కబోర్డ్లో తోస్తారు కదా, ఇంకా నీరు నీరులాగా అయిపోయి చూడండి ఎలాగైపోయో, మొత్తం పాడైపోయి ఏకంగాను. బాగా అనిపించింది. ఇలాంటి ఫోటో ఆల్బమ్స్ చాలా దొరికాయి అనమాట. కొన్ని అయితే ఇలాగ చూపిస్తున్నాను మీకు. ఇంకా నాకు కూడా ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది కదా ఈ ఫొటోస్ అనేసి ఇంక చిన్నదైతే ఇలా పెట్టేసుకున్నాను క్లిప్పు. చూడండి అప్పట్లో ఇలా ఉండేదనమాట. అప్పుడు ఇంకా అంత ఫోన్ ప్రపంచం రాలేదు, కీప్యాడ్ ఫోన్ కూడా లేవనుకుంటాను నాకు తెలిసి. చూడండి మా అమ్మ మా నాన్న ఇంకా ఇద్దరు పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు అనమాట వాళ్ళు. చూడండి మా నాన్న అనమాట. ఇలానే అందరూ మొత్తం అనమాట, తెలిసిన వాళ్ళు, చుట్టాలు, ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు, ఇంకా అలాగనమాట. ఏ ఊరితో ఆ ఊరు బ్యాచ్ అలా తీసుకున్నారు. అప్పుడు ఫోటోలు అంటే పిచ్చి, కెమెరాలు గట్ట ఉండేవి కాదు కదా, ఫోన్లు గట్ట. ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ప్రత్యేకంగా దిగాలంటే ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటోలు దిగేవాళ్ళం అనమాట. కెమెరాలు కూడా తక్కువే ఉండేవి. ఇదైతే నా మెచ్యూర్ ఫంక్షన్ ఫోటో అనమాట. ఇగోండి ఇక్కడైతే మా అమ్మది ఆవు పక్కన నిల్చుంది కదా గృహప్రవేశం అప్పుడు ఫోటో అనమాట. మా పార్టీలు గృహప్రవేశం అప్పుడుది. ఇక్కడ నేను, నాన్న, అన్నయ్య, అమ్మ అంతే. ఒక ఫోటోది అలాగైతే తీసానమాట, మెమొరీగా ఉంటుంది అనేసి. ఇంకా అదంతా చూసిన తర్వాత ఇగోండి గిన్నెలన్నీ ఇలా పెట్టేసాం అనమాట. గిన్నెల పైన అలా బెడ్షీట్ పరిచాం. మళ్ళీ ఆ మందు స్ప్రే అయితే మా అమ్మ వచ్చి తోముకోలేదనేసి ఇలా అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత నాకు తోడు అశోక్ ఉన్నాడు అనమాట. ఇంకా అశోక్ అంటే మా అమ్మకి కొంచెం బాగా హెల్ప్ చేస్తాడు, ప్రతి విషయంలో తోడుంటాడు అనమాట. చూడండి ఇగోండి అక్క అక్క అని వదలడు అసలు. ఏదైనా అవసరం కావాలంటే విజయనగరంలో మేము లేనప్పుడు అమ్మకి హెల్ప్ చేసేది ఈడే అనమాట.
ఇంకా డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. ఆ మమ్మీకి హెల్త్ బాగోపోయినా చూసుకోవడం, ఇంట్లో ఏమైనా సామాన్లు కావాలన్నా చూసుకోవడం అన్నీ చేస్తాడు, మంచి హెల్ప్ చేస్తాడు అనమాట. హెల్పింగ్ నేచర్ బాగుంటుంది అడిగి. ఇంకా లోపల చెదలు పట్టింది పీకేశారు కదా, అదంతా ఇద్దరం కలిసి బయట పడేసామన్నమాట. ఇప్పుడు ఎవరు రారు కదా హెల్ప్ చేయడానికి, అందుకని. ఇంకా టీవీ పిల్లలు నైట్ చూసి రిమోట్ తాపారంట, అది కూడా ఆపాడు జాగ్రత్తగా చూసుకొని తాళాలన్నీ వేసేస్తున్నాడు అనమాట. వీలైనంత వరకు పై పైన సర్దేసి ఇంకా బయలుదేరిపోతున్నాము. చీకటి అయిపోతే మళ్ళీ నొక్కదాన్ని వెళ్ళాలి. వైజాగ్ వెళ్ళిపోయి అక్కడి నుంచి మాకు ట్రైన్ అనమాట. ఇంకా అలాగే ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా హైదరాబాద్ వచ్చేయడమే, స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోతాయి కదా, అందుకని అనమాట. చూడండి ఇలా తాళాలన్నీ వేసి మొత్తం చెక్ చేస్తాడనమాట. అమ్మ లేనప్పుడు మొక్కలకు నీళ్ళు వేయాలన్నా ఏదైనా విజయనగరంలో మేము లేనప్పుడు అమ్మకు చూసుకోవాలంటే ఈడే చేస్తాడనమాట. చూడండి ఇంటి చుట్టూ తాళాలు అంత జాగ్రత్తగా వేస్తాడు. ఇంటి చుట్టూ ఉన్న మొక్కలన్నీ కూడా ఒక దగ్గరికి ఇలా పెట్టామన్నమాట. ఒకే దగ్గర ఉంటే కొంచెం మొక్కలకు నీళ్ళు వేయడానికి ఈజీగా అయిపోద్ది కదా, లేదంటే అలా చుట్టూ తిరిగి వేయాలంటే మన మొక్కలకైతే మనం వేస్తాం కానీ పక్కింటి వాళ్ళ మొక్కలకు వేయాలంటే కష్టంగా ఉంటుంది కదా. అందుకని అన్నీ ఒక దగ్గర పోగులాగా వేస్తాం, ఎవరైనా వచ్చి వేసుకోవడం వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి. అయితే మా అక్క వస్తుంది, లేదంటే అశోక్ వస్తాడు అనమాట. వీళ్ళిద్దరు ఎవరు వచ్చి మొక్కలకు నీళ్ళేస్తారు. మొత్తానికి ఈసారి విజయనగరం వచ్చేటప్పుడు మా ఇంట్లో అందరినీ అయితే ఇలా మీకు పరిచయం చేస్తానమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో అయిపోయింది. Thanks for watching. Bye bye, good night.